మేడం ఎలా ఉంది మేడం సినిమా? మేడం ఎలా ఉంది మేడం?
నాకు తెలీదు.
మేడం సార్ ఎలా ఉంది?
అసలు పోయే అవసరం లేదు మనకి.
ఫెస్టివల్ మూవీ అంటే ఇది, పండగ సినిమా అంటే ఇది. Ravi Teja two point comeback cinema ఇది. Two and half hours entertainment ఇచ్చారన్న. మేము పెట్టిన మనీకి వాల్యూ ఇచ్చిన సినిమా, ఎక్కడ వేస్ట్ అవ్వ. మేము టికెట్ ఇచ్చిన పైసలు. మొన్న టూ డేస్ బ్యాక్ అదేదో సినిమాకి వెళ్ళాను భయ్యా. పాన్ ఇండియా అన్నారు, నాలుగో నాలుగున్నర కోట్లు బడ్జెట్ అన్నారు. తీరా సినిమాలో సగం హీరో ఉండరు, డూప్ వచ్చి యాక్ట్ చేస్తారు, డూప్ వచ్చి డాన్స్ చేస్తారు, దానికి హీరో ఫేస్ అతికిస్తారు. మా డబ్బులు దొబ్బారు ఐదు వందలు. ఈ cinema just two hundred K. Hero ఉన్నాడు, హీరోనే డాన్స్ చేశాడు, హీరోనే ఫైట్ చేశాడు, హీరోనే కామెడీ చేశాడు, మొత్తం ఒరిజినల్. ఆయన మా హీరో కూడా లెగ్గించడీలు ఉన్నాయి, ఆయన సరే డాన్స్ చేశారు రవితేజ. ఇది ఫ్యాన్స్ రెస్పెక్ట్ చేద్దామంటే ఇది.
సంక్రాంతికి చాలా మూవీస్ వచ్చినాయి కదా, ఏది బాగుంది?
నిన్న నిన్న చిరంజీవి సినిమా బాగుంది, ఈ రోజు రవితేజ సినిమా కూడా బాగుంది. మొన్న సినిమా గురించి అర్గట్ భార్య, ఆ సినిమా తీసారు మా రవితేజ థియేటర్ ఇచ్చింది, హౌస్ఫుల్ లో అవుతాయి.
అన్న రవితేజ రవితేజ ఎంట్రీ అన్న
అన్న చెప్పండి చెప్పండి అటు చెప్పండి.
ఎంట్రీ మామూలుగా లేదు, ఫుల్ కామెడీ మూవీ.
ఉండదు.
మహాశయులకు విజ్ఞప్తి.
మూడేళ్ళకు మూడేళ్ళకు ఒక సినిమా చేస్తాడు స్టార్స్.
అంతే.
నేను స్టార్ అయినా కూడా ఇయర్లీ త్రీ ఫిలిమ్స్ వస్తాయి కంపల్సరీ. మొన్న మా జాతర వచ్చింది, కొంచెం డిసప్పాయింట్ చేసింది. ఇప్పుడు టూ మంత్స్ గ్యాప్. ఈ సినిమా ఫుల్ బ్లాక్ బస్టర్ అన్న ఈ సినిమా.
రెండు నెలల
అంటే థియేటర్లో ఆడియన్స్ ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఫ్యాన్సే కాకుండా ఆడియన్స్ కూడా అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
అంటే కావాలని నెగిటివ్ చెప్తున్నారు ఎవరు?
దేవుడు నెగిటివ్ టాక్ వచ్చింది.
భయ నేనే చెప్తున్నా జెన్యున్ గా. పొద్దుగాల నేను నేను మామూలుగా నేను డయట్ ఫ్యాను, నేను ఇప్పుడు ఫ్యాన్ గా చెప్పట్లేదు, మామూలుగా చెప్తున్నా. నేను మామూలుగా నేను ఎట్లా ఒక మూడు రోజుల ముందుగా బుక్ my షోలో సినిమా టికెట్ బుక్ చేయమని మా ఫ్రెండ్ గాడు టికెట్ మధ్యాహ్నం అందరూ రవితేజ ఫ్యాన్స్ అంటే నార్మల్గా వచ్చి చూసిపోయామా అన్నట్టు కాదు, మేము ఫ్యాన్స్ ఫుల్గా చెప్తున్నా.
అంతే. మేము చాలా
ఇది ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఇది రవితేజ ఫ్యాన్స్ అంటే బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదు. ఇది బ్యాక్గ్రౌండ్ లేదా ఆగ.
ఇంకోటి, రవితేజ గారు ఏదున్నా
ఏ గ్రౌండ్ లేకున్నా మాకు
ఏ ఏ ఏ
ఏం బ్యాక్
చెప్పాను చెప్పు.
ఓకే ఓకే అన్న, నేను భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా చూడడానికి వచ్చిన.
ఎలా ఉంది సినిమా?
సినిమా ఏంటంటే మామూలుగా ఐదు ఐదు ఫ్లాపుల తర్వాత వచ్చిన సినిమా కదా, సంక్రాంతి బరిలో వస్తుంది. రవితేజ గారికి ఏంటంటే సంక్రాంతి సీజన్ అనేది అదొక సెంటిమెంట్. ఇంతకుముందు మూడు సినిమాలు రిలీజ్ అయినాయి, అవి మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినాయి. ఈ సినిమా కూడా హిట్ అవుతుంది అని చెప్పి ఒక చిన్న హోప్ తో వచ్చిన. చిన్న హోప్ తో ఏ రకంగా అయితే వచ్చిందో ముఖంలో ఆనందంతో వెలిగిపోయింది భయ్య. నిజం చెప్పాలంటే ఆడియన్స్ అందరికీ ఒక ఫుల్ మీల్స్ సినిమా. ఎందుకంటే సినిమాలో ఎటు ఏ రకంగా చూపించాడంటే పెళ్ళైన తర్వాత ఇంకొక అమ్- బయట అమ్మాయిని గోకితే వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయి, ఎలా ఎదుర్కోవాలనేది కామెడీ రోల్లో నిజంగా ఊచకోత గోయించిండు భయ్య. నిజంగా ఆ రేంజ్ లో ఉంది. కానీ మూవీ ఏంటంటే non stoppable, fully comedy entertainment. Starting నుంచి ఎండింగ్ వరకు నవ్వుకోవడమే, ఇక నవ్వుకోవడం నవ్వుకోవడం నవ్వుకోవడమే తప్పించి ఇంకా వేరే ఏంటంటే ఎమోషనల్ అలాంటివి ఏం లేవు. కానీ కామెడీ ఎంటర్టైన్మెంట్. కానీ ఇంతకు ముందు ఏంటంటే వరుస ఫ్లాప్లలో ఉండేటటువంటి రవితేజ గారికి ఈ సినిమా ఏంటంటే ఒక మంచి ఎనర్జీ బూస్ట్ అప్ అయ్యా, అదైతే పక్కా. ఏంటంటే చాలా కాలం తర్వాత కంబ్యాక్ వచ్చింది.
అన్న మాట చెప్పాలి, సినిమా ఎలా ఉంది?
బాగుంది. ఈసారి కప్పు మందే.
అంతేనా? అన్నదమ్ములు ఇచ్చారంట చిరంజీవి గారిది, ఇటు పక్క తమ్ముడిది.
ఎగ్జాక్ట్లీ, చాలా బాగుందన్న మూవీ. ఒకసారి ఫ్యామిలీతో వెళ్ళి చూడండి. సంక్రాంతికి నిజంగా పండగలా ఉంది మూవీ. సూపర్.